ఆధ్యాత్మిక మిత్రులందరికీ శివరాత్రి పండుగ శుభాకాంక్షలు. మిత్రులారా, గత సంవత్సరం శివరాత్రికి మనము శివుడే దేవాది దేవుడు, ఈ జగమంతా శివమయము అని తెలుసుకున్నాము. ఈరోజు పదహైదు రెండు రెండు వేల ఇరవై ఆరు ఆదివారం శివరాత్రి పండగ జరుపుకుంటున్నాం కదా. ఈ సంవత్సరం ఆ శివపరమాత్మ నాకు అందించిన జ్ఞానము పాట ద్వారా, వివరణ ద్వారా మనందరిమీ తెలుసుకుందాం. మనందరిమీ ఎప్పుడూ ఈ జ్ఞానాన్ని గుర్తుంచుకొని ఆచరించే ప్రయత్నము అనునిత్యం చేద్దాము మిత్రులారా. మనలో ఉన్న అజ్ఞానం తొలగించే పాట. అజ్ఞానపు చీకటిలో వెలిగింది దివ్య జ్యోతి, వచ్చింది శివరాత్రి, తెచ్చింది ఆత్మశాంతి. మేల్కో జీవా, సాగించు జీవిత యాత్ర, ఇదే కదా అసలైన మహాశివరాత్రి, ఇదే కదా అసలైన మహా శివరాత్రి. నిదురించిన లోకాన నిరాకారుడు దిగివచ్చే, కామక్రోధాల విషమును కరుణతో హరించే. సూర్యుడు లేని రేయి కాదు, ఇది మోహపు మాయపురా. జ్ఞాననేత్రము తెరిచి ఆ శివుని కాంతిని కనరా. అతడే పరమాత్మ, మనందరి పరమపిత. అజ్ఞానపు చీకటిలో వెలిగింది దివ్య జ్యోతి, వచ్చింది శివరాత్రి, తెచ్చింది ఆత్మశాంతి. మేల్కో జీవా, సాగించు జీవిత యాత్ర. పాలు నీళ్ళు కాదు, పాత సంస్కారాలే అర్పణ.
వికారాల దహనమే నిజమైన అభిషేకం ఆచరణ. పువ్వులు కాదు ఆ శివునికి, నీ పుణ్యకర్మలే ఇష్టం. మనసులోని మాలిన్యం వదిలేస్తేనే మోక్షం, అదే నిజమైన త్యాగం. అమరత్వానికి మార్గం అదే మోక్ష మార్గం. అజ్ఞానపు చీకటిలో వెలిగింది దివ్య జ్యోతి, వచ్చింది శివరాత్రి తెచ్చింది ఆత్మశాంతి. మేల్కో జీవా సాగించు జీవిత యాత్ర. ఉపవాసం అంటే ఆ పరమాత్మకు దగ్గరగా నివాసం. ప్రతి శ్వాసలో నిలపాలి ఆ శివ పరమాత్మ ధ్యాస. ధ్యాన జ్ఞాన యోగాగ్నిలో పాపాలన్నీ భస్మం స్వయం మారితేనే కదా మారుతుంది విశ్వం. ప్రేమగా శాంతిగా ఉండడమే మన హృదయ లక్షణం. గుర్తు చేసుకో జీవా, గుర్తు చేసుకో జీవా. వివరణ. మిత్రులారా, అజ్ఞానపు చీకటిని తొలగించుకోవడానికి వచ్చింది శివరాత్రి. జ్ఞాననేత్రం తెరుచుకొని మేల్కో జీవా, అప్పుడే సరైన శివరాత్రి అని జ్ఞానం కలుగుతుంది. జ్ఞానం కలిగి ఆ శివుని అర్థం చేసుకున్నప్పుడు మనలో ఉన్న కోరికలు, కోపాలు మనల్ని మోహపు మాయలో పడవేస్తున్నాయి అని గ్రహించగలము. ఆ పరమాత్మను ధ్యానించిన మన మాయాపొరలు తొలగగలవు. ఎలాగంటే, శివునికి పాలు నీళ్లు అభిషేకం చేసేటప్పుడు మన సరికాని కామ, క్రోధ, లోభ, మోహ, మద మాత్సర్యాలను, సంస్కారాలను దహనం చేయాలి. మనసులోని మాలిన్యాలను వదిలివేయడమే నిజమైన అభిషేకం.
ఆ శివుడికి తను సృష్టించిన పువ్వులు మనం సమర్పిస్తే ఇష్టం కాదు. మన హృదయం అనే పుష్పంలో ఆది అంతము లేని ప్రేమను పంచి పుణ్యకర్మలు చేస్తేనే ఆయనకు ఇష్టం. ఇలా చెయ్యడమే నిజమైన త్యాగం మిత్రులారా. ఉపవాసం అంటే ఆ శివునికి దగ్గరగా ఉండడము, ప్రతి శ్వాసలో పరమాత్మ ధ్యాసతోనే ఉండడము. ధ్యాన జ్ఞాన యోగంలో మన పాపాలన్నీ భస్మం చేసుకోగలము కదా. మనల్ని మనం స్వయంగా సంస్కరించుకుంటేనే కదా ఈ విశ్వం మారుతుంది. శాంతి ప్రేమతో ప్రతి హృదయము ఉన్నప్పుడే కదా విశ్వశాంతి కలుగుతుంది. అప్పుడే కదా మన భూలోక యాత్ర ఆనందంగా సుగమంగా సాగుతుంది. ఇలా మనందరము ఎల్లప్పుడూ ఎల్లవేళలా గుర్తుంచుకొని పాటించే ప్రయత్నమే చేద్దామా మిత్రులారా. ఎప్పుడైతే మనకు అజ్ఞానం తొలగిందో అప్పుడు మనలో మన ఆత్మదీపము, మన ఆత్మజ్ఞానం గురించి పాట. ఆత్మదీపం వెలిగింది, పరమాత్మ ప్రేమలో కలిసింది, మనసు నిశ్చలమయ్యింది, శాంతి సాగరములో తేలింది. శివనామ స్మరణతో ఈ జగమంతా మరిచింది. ఆత్మదీపం వెలిగింది, పరమాత్మ ప్రేమలో కలిసింది, మనసు నిశ్చలమయ్యింది, శాంతి సాగరములో తేలింది. శివనామ స్మరణతో ఈ జగమంతా మరిచింది. మాయాబంధము వీడి నీ వైపు నా పయనం, ప్రతి అడుగులో నీ ధ్యానం, ప్రతి శ్వాసలో నీ నామం. అంతరంగములో జ్యోతివై దారి చూపే దైవము నీవే. నిర్మలమైన ప్రేమతో నన్ను తరించావు దేవా. ఆత్మదీపం వెలిగింది, పరమాత్మ ప్రేమలో కలిసింది, మనసు నిశ్చలమయ్యింది, శాంతి సాగరములో తేలింది. ఈ దేహం ఒక ఆలయం, నా హృదయం నీ నిలయం. నీ జ్ఞానామృతధారలతో నా ఆత్మను తడిపావు. కర్మల బంధము తెంచి ముక్తి మార్గం చూపావు. నీ కరుణ కిరణాలతో నా జీవితం ప్రకాశవంతం.
ఆత్మదీపం వెలిగింది, పరమాత్మ ప్రేమలో కలిసింది, మనసు నిశ్చలమయ్యింది, శాంతి సాగరంలో తేలింది. సుఖ దుఃఖాలకు అతీతంగా నీ ధ్యానములో మునిగితిమి, పరమ సుఖ శాంతిని ఇలలోనే పొందితిని. నీతో ఏకమై అనంతమైన ఆనందాన్ని పొందెదము. శివనామా ధ్యానముతో, శివనామా స్మరణతో ఆత్మదీపం వెలిగింది, పరమాత్మ ప్రేమలో కలిసింది, మనసు నిశ్చలమయ్యింది, శాంతి సాగరములో తేలింది. శివనామ స్మరణతో ఈ జగమంతా మరిచింది, ఆత్మదీపం వెలిగింది, పరమాత్మ ప్రేమలో కలిసింది. వివరణ. మిత్రులారా, ఎప్పుడైతే ఇలా మనలో ఆత్మజ్ఞానం కలిగిందో అప్పుడు మన మనసు నిశ్చలమై శాంతి సాగరంలో తేలుతుంది. మనలో మాయాబంధనాలు తొలగి ఆ పరమాత్మ ప్రేమను అర్థం చేసుకొని జీవించడానికి ప్రయత్నిస్తాము, నడుస్తాము కూడా. ఎప్పుడైతే ఇలా జీవిస్తామో అప్పుడు మన అంతరంగంలో ఆత్మదీపపు వెలుతురులో మన ప్రతి అడుగు, ప్రతి శ్వాసలో నిర్మలత్వం సంతరించుకుంటుంది. ఎప్పుడైతే ఈ నిర్మలమైన మనసుతో ప్రేమ దారిలో ఉన్నప్పుడు మన దేహమే ఒక ఆలయమని, మన హృదయమే శివ పరమాత్మ నిలయమని ఈ జ్ఞానంతో మన ఆత్మలను పరిశుద్ధులుగా చేసుకోగలము. ఎప్పుడైతే హృదయము పరిశుద్ధమవుతుందో మన కర్మ బంధనాలు తొలగి ముక్తి కలుగుతుంది. మనకు ఈ జీవితంలో ముక్తి కలగాలంటే ఇదే సరి అయిన మార్గం. ఇలా పరమాత్మ కరుణ అనే కిరణాలతో మన జన్మ ప్రకాశవంతమవుతుంది. సుఖ దుఃఖాలలో ఉన్నా కూడా పరమశాంతిని ఈ భూమి మీదనే పొందవచ్చు మిత్రులారా. అందుకే ఆ పరమాత్మ శివుని ధ్యానిస్తూ స్మరిస్తూ ఆ యోగంలో మునిగితే పరమానందం కలుగుతుంది. ఇలా మనకు ఆత్మజ్ఞాన ప్రకాశాన్నిచ్చేదే మహాశివరాత్రి పండుగ ముఖ్య ఉద్దేశ్యం మిత్రులారా. అనునిత్యం మనం గుర్తుంచుకొని ఆచరించేందుకు అహర్నిశలు కృషి చేద్దాము మిత్రులారా. ఆత్మదీపం వెలిగిన తర్వాత మనలో ఆత్మజ్ఞానము, ఆత్మానందం కలిగిన తర్వాత ఈ పాట మనము మన ఆత్మతో తన్మయత్వం చెందినప్పుడు ఈ పాట.
ఆనంద పరమానంద పరమానంద ఆనంద పరమానంద పరమానంద. జగతి నీవే జన్మ నీదే జగతానంద, మాట నీదే పాట నీదే ఆత్మానంద. ఆనంద పరమానంద పరమానంద. మాయల వలలోన జీవుల బంధించి ముక్తియుక్త ఒక ఆట ధర్మానంద. ఎదలో గరళాన్ని మధుర సుధగా మార్చి నవ్వించుటొకాట మోహానంద. పసిగణపతిని కరుణించి బ్రతికించుటొకాట స్వర్గానంద. ప్రాణదాత బ్రహ్మరాత నీ మాయేగా ఆనంద పరమానంద పరమానంద ఆనంద పరమానంద పరమానంద. ఆది నీవే అంతు నీవే అమరానంద. గంగను తలదాల్చి ధరణికి మరలించి స్వర్గంగా మార్చావు మధురానంద. దాన ధర్మాల ఫలితాలే పసివాళ్ళు, కన్నవాళ్ళ కర్మలేరా పుణ్యానంద. కర్త నీవే కర్మ నువ్వే కర్మానంద. ఆనంద పరమానంద ఆనంద పరమానంద ఆనంద పరమానంద. వివరణ: ఎప్పుడైతే మనలో ఆత్మజ్ఞానం కలుగుతుందో, ఆత్మ అనే దీపము ప్రకాశించి ఆత్మానందం కలుగుతుందో, అప్పుడు మనము ఒక మాయల వలలో చిక్కుకున్నాము అని, ఈ జీవితం ఒక ఆట అని గ్రహిస్తాము.
ఇది మన జీవితం ఆట అని గ్రహించినప్పుడు మన బాధలను మరచి ఆనందంగా నవ్వగలము. గంగామాతను ఈ భూమికి అందించి మన భూమిని స్వర్గంగా మార్చిన ప్రాణదాత మన శివుడు. మన దాన ధర్మాల ఫలితమే మన పిల్లలు అని, మన కర్తవ్య నిర్వహణకు కర్మకు మనమే బాధ్యులమని గ్రహించిన తర్వాత మనకు మాయపొర తొలగి ఆనందంగా మన జీవితాన్ని సాగిస్తూ పరమానందంగా జీవించగలము. అప్పుడే మనం ఎవ్వరిని కామెంట్ చెయ్యము, ఎవ్వరి మీద కంప్లైంటు ఉండదు, ఎవ్వరిని జడ్జిమెంట్ చెయ్యము, ఎవ్వరిని ఇంటర్ఫీరియన్స్ ఫియరెన్స్ అంటే ఎవరి పర్సనల్ విషయాల్లో జోక్యం చేసుకోం కదా. ఇలా జ్ఞానం పెంపొందించుకోవడమే శివరాత్రి పండగ సదుద్దేశం కదా మిత్రులారా. చివరికి మిత్రులారా, మనము ప్రతి ఒక్కరిమి ఏదో ఒక భగవంతుని అంశతో పుడతాము. నేను పరమశివుని అంశతో జన్మ తీసుకున్నాను. నా తండ్రి పూర్ణాత్మ శివుడు నాకు ఈ జ్ఞానం అందించినందుకు, మీ అందరికీ ఇలా పంచగలిగినందుకు నాకు చాలా పరమానందంగా ఉంది. నా ద్వారా నా తండ్రి శివుడే చేయిస్తున్నాడు. అందరి మీ శివుని జ్ఞానాన్ని అర్థం చేసుకొని ఆచరిద్దాము మిత్రులారా. వారం నుండి నేను ఈ క్లాసును చెయ్యాలన్నా నాకు అందలేదు. నిన్న నైటు, ఈరోజు మార్నింగ్ నాకు అందింది ఈ జ్ఞానం. అందుకే మీ అందరికీ పంచుతున్నాను. మీరందరూ స్వీకరించి తరించాలని ఆశిస్తున్నాను. నా తండ్రి శివపరమాత్మకు, ధ్యాన గురువు పత్రిజీకి, నా జీవిత ప్రయాణానికి ఆత్మ ప్రణామాలు. నా జీవిత ప్రయాణానికి సహకరిస్తున్న ప్రతి సందర్భానికి ప్రతి ఒక్కరికి నా ఆత్మపూర్వక ప్రణామాలు. నా జ్ఞానాన్ని అందుకుంటున్న మీ అందరికీ కూడా నమస్సులు. మిత్రులారా, శివుని ఆజ్ఞ లేనిదే చీమ కూడా కుట్టదంటారు కదా. ఆ శివుని ఆజ్ఞానుసారము ఈ అద్భుతమైన జ్ఞానాన్ని మీకందరికీ అందించగలుగుతున్నాను. Thank you Shiva పరమాత్మ. అందరికీ కృతజ్ఞతలు.